సర్కిల్లో సోషల్ జస్టిస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ సత్యాగ్రహ దీక్షలో కూర్చున్నటువంటి నా బీసీ రక్త సంబంధికులకు మరియు దీనికి మద్దతు తెలుపుతున్న సంఘాలకు, పార్టీలకు, నాయకులకు, బీసీ అభిమానులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ కూడా జై బీసీ, జై పూలే. అయితే 50-60 సంవత్సరాల పోరాటం తర్వాత తెలంగాణను సాధించుకున్న తర్వాతనైనా సామాజిక న్యాయం అనేది ఈ పాలనలో జరుగుతుందని, సబ్బండ వర్గాలు త్యాగాల మీద, పోరాటాల మీద వచ్చినటువంటి ఈ తెలంగాణలో ఒక ఉద్యమ నాయకుని నేతృత్వంలో పాలన కొనసాగితే ఈ సబ్బండ వర్గాల అభివృద్ధికి, సంక్షేమానికి అవసరమైనటువంటి ప్రణాళికలు రూపొందించబడి ఇకనైనా ఈ దోపిడీ వ్యవస్థ నుంచి ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం దక్కుతుందని భావించినటువంటి మనందరికీ ఈ తెలంగాణ నూతన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడిచినా కూడా ఆశ నిరాశనే మిగిలిపోయింది. ఆశని పాతమైపోయింది పాలన. సరే, తను చేయలేదు. కేసీఆర్ గవర్నమెంట్లో ఉద్యమ నాయకుడైనా కూడా ఆయన గడీల పాలన కొనసాగించిండని, ఇది దొరల తెలంగాణ అని, ప్రజా తెలంగాణ కాదని, ప్రజా తెలంగాణ తెచ్చుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకే ఓట్లేసి గెలిపించాలని, మేము అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే జనగణన జరుపుతామని, అందులో కులగణన జరుపుతామని, కులగణన జరిపి వచ్చిన జనాభా లెక్కల ఆధారంగా కనీసం 42% రిజర్వేషన్లను బీసీలకు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళుతామని ఒక బీసీ డిక్లరేషన్ నిర్వహించి కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ముఖ్యమంత్రి బీసీ అని ఆ కాంగ్రెస్ పార్టీ నాయకుని సమక్షంలోనే ప్రకటన చేయడం జరిగింది. తర్వాత దొరల తెలంగాణ వద్దు, ప్రజా తెలంగాణ కావాలని రాహుల్ గాంధీ గారి నోట కూడా ఈ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో వారు ఉటంకించడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు ఎంపీ ఎలక్షన్లో మేము కులగణన జరుపుతామని, కులగణన జరిపితేనే ఎక్స్రే తీసినట్లు అవుతుందని, ఎక్స్రే తీస్తేనే ఏ రోగం ఉందో తెలిస్తే దానికి చికిత్స చేయవలసి వస్తుందని, బీసీలు మెజార్టీ ఉన్నారు ఈ దేశంలో, మెజార్టీ ప్రజల కులగణన తెలియకుంటే పాలనలో, అభివృద్ధిలో, సంక్షేమంలో వాళ్ళ వాటా దక్కకపోతే వాళ్ళ అన్యాయానికి గురి కాబడుతున్నారని కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో అధికారంలోకి వస్తే తప్పనిసరిగా కులగణన చేస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వారు ప్రతిపక్ష నాయకుని హోదాలో మొన్నటికి మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో కూడా రాహుల్ గాంధీ గారు కులగణన కోసం డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ సందర్భంగా అనురాగ్ ఠాకూర్ అనే కేంద్ర మంత్రి కులము అనే అంశాన్ని లేవనెత్తింది తప్పిస్తే కులగణనకు సంబంధించినటువంటి ప్రస్తావనను కేంద్ర ప్రభుత్వం ద్వారా చర్చను కూడా అక్కడ కొనసాగించినటువంటి సందర్భం లేదు. ఇదే ఎన్డీఏ గవర్నమెంట్ ఆధ్వర్యంలో రాజ్నాథ్ సింగ్ గారి నేతృత్వంలో పార్లమెంటులో మేము అధికారంలోకి వస్తే తప్పనిసరిగా ఈసారి జనగణనలో కులగణన చేస్తామని వాగ్దానం కూడా చేయడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన పిమ్మట మరి కులగణన చేయలేదు, జనగణన చేయలేదు. పైగా ఆర్ కృష్ణన్న, ఇతర బీసీ సంఘ నాయకులు దేశ స్థాయిలో కులగణన జరగాలని, జరగకపోతే బీసీలకు దక్కవలసిన వాటా రాజ్యాంగబద్ధంగా దక్కడం లేదని చెప్పి సుప్రీంకోర్టులో కేసు వేస్తే, సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయమని చెప్తే, ఇదే మోదీ గారి ప్రభుత్వము మేము జనగణనలో కులగణన జరపలేమని చెప్పి కేంద్రానికి అఫిడవిట్ ఇచ్చి మరొకసారి బీసీలకు అన్యాయం చేసింది. అంటే ఇప్పటి వరకు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ ఈ సగానికి పైగా జనాభా ఉన్న బీసీలకు జనాభా లెక్కలు తీయలేకపోయింది, కుల లెక్కలు తీయలేకపోయింది, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయలేకపోయింది, క్రిమిలేయర్ని ఎత్తేయించలేకపోయారు. అదేవిధంగా నేషనల్ ఓబీసీ కమిషన్ చైర్మన్కు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదా, చట్టబద్ధత, కేబినెట్ హోదా కల్పించలేకపోయారు. ఉద్యోగాలలో ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించలేకపోయారు. బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్టులు 40 డిమాండ్లు ఉండగా ఒక్క డిమాండ్ను పాక్షికంగా, అది కూడా కేంద్ర ప్రభుత్వ విద్యా ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్లు కల్పిస్తూ 1990లో విపి సింగ్ గారి ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుంటే, ఇందిరా సహాని గారు మరి యూనియన్ గవర్నమెంట్కు మధ్య జరిగినటువంటి సుప్రీంకోర్టు కేసులో వాదనలు ముగిసిన పిమ్మట 1993లో 27% రిజర్వేషన్లను ఇవ్వచ్చు, ఎందుకంటే 50%కి మించి రిజర్వేషన్లను ఇవ్వకూడదని ఒక సీలింగ్ని అప్పుడు సుప్రీంకోర్టు నిర్ణయించడం జరిగింది. కానీ చాలామంది న్యాయ నిపుణులు, మాజీ జడ్జీలు ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే, జనాభా లెక్కలు తీయనంత వరకే ఈ 50% క్యాప్ ఏదైతుందో అది వర్తిస్తుంది, కానీ జనాభా లెక్కలు తీస్తే అది వర్తించదని చెప్పడం జరిగింది. భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో 69% పైగా రిజర్వేషన్లు ఇలా కొనసాగుతున్నాయి. మొన్నటికి మొన్న పక్కన ఉన్నటువంటి బీహార్ రాష్ట్రంలో 65%కు పైగా జనాభా లెక్కలు తీసి రిజర్వేషన్లను బీసీలకు కేటాయించడం జరిగింది. ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే బీసీల నేతృత్వంలో పాలన కొనసాగుతుందో ఆ రాష్ట్రాల్లో బీసీలకు అవసరమైనటువంటి పథకాలు తయారు చేయడమే కాకుండా, కులగణనకు సంబంధించి లెక్కలు తీయడమే కాకుండా జనాభా దామాషా పద్ధతి ప్రకారం ఈరోజు రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. ఏ సుప్రీంకోర్టులో అయితే 50%కి మించి రిజర్వేషన్లు ఉండకూడదని ఒక నిర్ణయం జరిగిందో ఆ నిర్ణయము, ఆ సీలింగు, ఆ క్యాప్ను ఎత్తివేయకుండానే ఇలా మోదీ గారి ప్రభుత్వం హయాంలో ఈడబ్ల్యూఎస్ పేరిట 10% రిజర్వేషన్లు భారతదేశంలో 48 గంటల్లో, కేవలం 48 గంటల్లో ఈడబ్ల్యూఎస్ పేరిట అగ్రవర్ణ కుల పేదల పేరిట 10% రిజర్వేషన్లు లోక్సభలో, రాజ్యసభలో మరి రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా పడి ఇలా బిల్లు రూపం దాల్చి చట్టం తయారు చేయబడి ఇలా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను అమలు చేయడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% పెంచిందంటే 50%కి మించి ఇలా రిజర్వేషన్లు భారతదేశంలో దాటినాయి. మరి బీసీలకు జనాభా దామాషా పద్ధతి ప్రకారం రిజర్వేషన్లు పెంచడానికి ఇంకా ఏం ఆటంకం ఉందని చెప్పి మీరు కులగణన చేయడం లేదని ఈ సందర్భంగా మనం నిలదీయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో బీసీ ఓట్లు వేయించుకున్నది. అక్కడ నరేంద్ర మోడీ గారు కూడా బీసీ కార్డును ఉపయోగించి ఎన్నికల్లో ఓటు వేయించుకున్నారు తప్పిస్తే ఎవ్వరు కూడా జనగణన జరపలే, కులగణన తీయలేదు, మనకు కావాల్సిన వాటా మనకు ఇయ్యలేదు. ప్రధానంగా రాజ్యాధికారమే మన అంతిమ పోరాటం అయినప్పటికీ ఇప్పుడు మనం ఓట్ల ద్వారా గెలిచి అధికారంలోకి వచ్చిన ఈ పార్టీలు ఇంకొక 5 సంవత్సరాలు పాలనలో కొనసాగిస్తాయి కాబట్టి, అధికారంలో ఉంటాయి కాబట్టి మనం ఒత్తిడి చేసి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను, మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను ఒత్తిడి చేయించైనా సరే మనం నెరవేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే తెలంగాణ అసెంబ్లీలో 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే కేవలం 19 మంది బీసీలు ఉన్నారు. సగానికి పైగా బీసీ ఎమ్మెల్యేలు ఉండాలి. కులగణన జరపకపోతే జనాభా దామాషా పద్ధతి ప్రకారం అధికారంలో వాటా దక్కడం లేదు. ఇవాళ అసెంబ్లీలో చట్టాలు తయారు చేసే దగ్గర మన వర్గాల ప్రతినిధులు లేని కారణంగా ఇవాళ ఎవ్వరు కూడా గొంతెత్తి మాట్లాడని కారణంగా మరొకసారి మనం బీసీలము ఉద్యమ రూపంలో ఇవాళ రోడెక్కవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడ్డది. మేనిఫెస్టోలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాష్ట్రంలోకి అధికారంలోకి వస్తే కేవలం 100 రోజుల్లోనే జనగణనలో కులగణన తీస్తామన్నది. మరి మార్చి 15వ తేదీన జీవో నెంబర్ 26 తీసింది. దాంట్లో ఏముంది అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి other weaker section socio and economical survey నిర్వహిస్తామని ఉన్నది. అదర్ వీకర్ సెక్షన్స్ అంటే ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీలు కాకుండా అదర్ వీకర్ సెక్షన్స్ అంటే ఎవరు? క్యాస్ట్ ఉండదా? అదొక తప్పుడు విధానం, కుట్రపూరిత విధానంతో జీవో ఉన్నప్పటికీ ఆ జీవోనన్నా ఇంప్లిమెంట్ చేశారా అంటే ఇంతవరకు జనగణన స్టార్ట్ చేయలేదు. జనగణన చేయడానికి అవసరమైన 150 కోట్లను ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ఈ ప్రభుత్వం కేటాయించింది, కానీ జనగణన ప్రారంభించలేదు. ఇదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారి గవర్నమెంట్లో జనాభా లెక్కలు తీయాలి అంటే సమగ్ర కుటుంబ సర్వే చేయాలి అన్నప్పుడు మొదటి సమీక్ష జరిగిన 15 రోజుల్లోనే ఈ రాష్ట్రంలో ఒకే రోజు సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు తీయడం జరిగింది. మరి అది సాధ్యమైనప్పుడు మార్చి 15వ తేదీ నుంచి ఇప్పటి వరకు 4 నెలలు 5 నెలలు గడుస్తున్నప్పటికీ ఎందుకు కులగణనను మీరు చేయలేకపోతున్నారు, ఎందుకు తాత్సారం చేస్తున్నారని ఇవాళ బీసీ బీసీ సంఘాలు, పార్టీలన్నీ కూడా ముక్త కంఠంతో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాయి. మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇవాళ బడ్జెట్లో 9,000 కోట్లు పెట్టినావు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో 20,000 కోట్లు, బీసీ సప్లాన్ పెట్టి 20,000 కోట్లు ప్రతి బడ్జెట్లో మేము కేటాయిస్తామని 5 సంవత్సరాలు 1,00,000 కోట్లు పెడుతున్న మీరు వాగ్దానం ఇచ్చి 6 నెలలు కాలే, ఇవాళ ఇంచుమించు 3 లక్షల కోట్ల బడ్జెట్లో కేవలం 9,000 కోట్లు కేటాయించి ఇవాళ బీసీలకు ఏ విధంగా న్యాయం చేయదలుచుకురని అడుగుతున్నా. స్వేచ్ఛ అంటిరి, సమానత్వం అంటిరి, ప్రజా తెలంగాణ అంటిరి, సామాజిక న్యాయం అంటిరి, కులగణన చేస్తామంటిరి, కులగణనని ఎక్స్రే అంటిరి, రాహుల్ గాంధీ కులగణన చేయాలని పట్టుబడుతుండ్రు. ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇవాళ కులగణన లేకుండా బీసీ ప్రజలను వంచిస్తున్నారు. మీ పార్టీకి ఒక విధానం ఉండదా? మరి మీ పార్టీకి ఒక విధానం ఉంటే మీరు మరి రాహుల్ గాంధీ గారిని ఇలా ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇకనైనా మీరు చేసిన తప్పులని ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకొని బీసీలకు జనగణనలో కులగణన జరిపిన తర్వాతనే 42% రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేసే పద్ధతిలోనే ఇలా స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలి. జనగణన జరిపితే 50%కి మించి రిజర్వేషన్లు బీసీలకు దక్కేటటువంటి అవకాశం ఉంది. మీరు ఆ విధంగా కేటాయించే పరిస్థితుల్లో మీరు లేరు. కనీసం మీ అంతలో మీరు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ఇస్తున్నారు కాబట్టి, మీరు మేనిఫెస్టోలో పెట్టి ఓట్లు అడిగారు కాబట్టి, మా ఓట్లతో మీరు గెలిచారు కాబట్టి ఇవాళ మిమ్మల్ని మేము నిలదీస్తున్నాం. మీరు పెట్టిన వాగ్దానం ఏదైతే ఉందో, మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో మేనిఫెస్టోలో, ఆ వాగ్దానాన్ని నెరవేర్చవలసినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. మీరు మరొకసారి బీసీలను మోసగించే ప్రయత్నం చేస్తే కేసీఆర్ ఏ విధంగా అయితే ఫామ్ హౌస్కు పరిమితమైండో బీసీలకు అన్యాయం చేసి ఇవాళ మీకు కూడా అదే గతి పడుతుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. కేసీఆర్ది గడీల పాలన అయితే, దొరల పాలన అయితే, మీ ప్రజాపాలన ఇదేనా అని కూడా ఇవాళ బీసీ సంఘాలు ఇవాళ ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాయి. ఇది తప్పు. ఈ తప్పును చేసి ప్రజల యొక్క మనసును గాయపరచవలసిన పాలనను మీరు కొనసాగించొద్దని తెలియజేస్తూ, బీసీ రిజర్వేషన్లు 42% పెంచాల్సిందే, పెంచిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళండి. ఆ దిశగా వెళ్ళాలనే మేము తాజ్కృష్ణ హోటల్లో ఒక రాజకీయ మేధో మథన సదస్సు నిర్వహించాం. ఇందిరా పార్కులో పెద్ద ఎత్తున సత్యాగ్రహ దీక్ష నిర్వహించాం. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అన్ని చోట్ల ఎక్కడికక్కడ బీసీ సంఘాలు, నాయకులు, పార్టీలు బీసీ సత్యాగ్రహ దీక్షలు చేస్తున్నారు. ఒకవేళ మీరు జనగణన జరపకుండా 42% రిజర్వేషన్లను కేటాయించకుండా షెడ్యూల్ని రిలీజ్ చేస్తే సామూహిక ఆమరణ నిరాహార దీక్షకు ఈరోజు బీసీలంతా సిద్ధమైరన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఈ రాష్ట్రంలో సామూహిక ఆమరణ దీక్ష ప్రారంభమైతే ప్రతి బీసీ, ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్క బీసీ ఇలా సైనికుడై ఉద్యమంలోకి వస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో కానీ, బీజేపీ పార్టీలో కానీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ప్రతినిధులను కూడా మేము ఒక సూచన చేస్తున్నాం. మీ పార్టీలో మీరు సహాయ నిరాకరణ చేయండి. ఎప్పుడైతే మా రిజర్వేషన్లు రావు, మా రిజర్వేషన్లకు మీ పార్టీలో అనుకూలంగా డిమాండ్లు చేస్తలేవు, మా బీసీ ప్రజలు మమ్మల్ని నిలదీస్తుర్రు, మమ్మల్ని ఒత్తిడి చేస్తుర్రు అని చెప్పి మీరు సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించండి. పార్టీల పైన ఒత్తిడి పెంచండి. రిజర్వేషన్లను కులగణన జరిగేటందుకు మీ పార్టీల ద్వారా కూడా ఉద్యమ కార్యాచరణ ఇలా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా సూచన చేస్తూ, ఉద్యమం ఇంతటితో ఆగదని, మా హక్కుల సాధన కోసం రాజ్యాంగబద్ధమైన మా వాటా సాధించుకునే వరకు విశ్రమించేది లేదని అన్ని సంఘాల ఐకమత్యతో, ఐక్య కార్యాచరణతో ముందుకెళ్ళబోతున్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈరోజు సత్యాగ్రహ దీక్షను చేపడుతున్నటువంటి సోషల్ జస్టిస్ పార్టీ అధ్యక్షుడు చామకూర రాజన్నకు, రాష్ట్ర కోఆర్డినేటర్ మరి కేవి గౌడ్ గారికి, అదేవిధంగా ఈ సమావేశంలో నాతో పాల్గొంటున్నటువంటి సిద్ధేశ్వర్ అన్న, కాసాని శ్రీనివాసరావు, పాండురంగాచారి, మరి మహేష్ గౌడ్ అన్న, అవ్వారి వేణు, శ్యామ్ సుందర్ అన్న, మరి శ్రీరాములు గౌడ్, ఇతర మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. కులగణనను వెంటనే జనగణనలో కులగణనను వెంటనే, 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో వెంటనే, 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో వెంటనే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత నెరవేర్చాలి.
చేపట్టాలి.
కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్ హామీలను నెరవేర్చాలి. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్ చేసిన బీసీల హామీలను. జై బీసీ.